కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం గుమ్మాపూర్ గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతర గ్రామ సమ్మక్క సారలమ్మకమిటీ చైర్మన్ సందబోయిన రాజు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. రాజు మాట్లాడుతూ కరీంనగర్ నుండి, రామడుగు నుండి, చొప్పదండి నుంచి మంచిర్యాల్ గోదావరిఖని పెద్దపల్లి సిరిసిల్ల వచ్చే దారులన్నీ గుమ్లాపూర్ సమ్మక్క సారలమ్మ గద్దెల వద్దకు చేరుతారు. జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు సమకూర్చామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ, గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డ్ మెంబర్లు, పాలక వర్గం మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఉపసర్పంచ్లు, గ్రామ ప్రజలు. కరీంనగర్ జిల్లా ఆర్డీఓ ఆనంద్ కుమార్, రూరల్ ఎంఆర్ఓ సమ్మక్క సారలమ్మ దేవతలను దర్శించుకున్నారు. భారీ సంఖ్యలో గ్రామాల నుండి వచ్చిన ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జాతర గుమ్లాపూర్, కరీంనగర్ డిస్టిక్ చొప్పదండి మండలం. ఇక్కడ సమ్మక్క సారలమ్మ అంటే బాగా ఎండలు, అంటే అప్పుడు ఎండాకాలంలో అప్పుడు వాటర్ వెళ్ళినాయి అంటే ఇక్కడ ఒక పైప్ లైన్ లేదు, ఏది లేదు. అప్పుడు ఇక్కడ వాటర్ లేని కాడ ఇక్కడ వాటర్ వెళ్తే దీన్ని అందరి పంతులు వాళ్ళు అయ్యవార్లు వచ్చి చూసి ఏం దేవుడు అంటే సమ్మక్క సారలమ్మ అంటే దాన్ని కొలుపుకొని ఇక్కడ రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ గుమ్లాపూర్ గ్రామంలో ఇది అతిపెద్ద జాతర. అంటే ఇక్కడ చొప్పదండి మండలంలోనే ఇటువంటి జాతర ఎక్కడ లేదు. ఎందుకంటే రేకుర్తి తర్వాత ఇదే ఇక్కడ కరీంనగర్ డిస్టిక్లో రేకుర్తి ఫస్ట్, గుమ్లాపూర్ సెకండ్. దీనికి భక్తులైనా ఇక్కడ చేసే కార్యక్రమాలు కమిటీ వాళ్ళైనా అంటే మంచి ఆలోచనతోటి వాటర్ అయినా దేనికైనా అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళకు ఏ ఇబ్బందులు లేకుండా గుడారాలైనా ఏవైనా లైట్స్ ఇవన్నీ అన్నీ అందుబాటులో పెట్టి అన్ని కార్యక్రమాలు మంచిగా జరుపుతున్నారు. ఈ మా ఇప్పుడు ఈ ఉన్న ఉత్సవ కమిటీ నెంబర్ వన్గా ఉన్నది. వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ గుమ్లాపూర్ సర్పంచ్గా జై సమ్మక్క, జై సారలమ్మ.
కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం గుమ్లాపూర్ గ్రామం మాజీ సర్పంచ్ మండల లక్ష్మయ్య గారు. ఈ పంతొమ్మిది వందల ఎనభై నుంచి మాకు జలబుగ్గ తరిగా వాటర్ వెళ్ళింది ఇక్కడ. అప్పటి నుంచి మాకు సమ్మక్క సారలమ్మ అని మాకు పూజారుల మా కోయ పూజారులను తీసుకొస్తే ఇక్కడ సమ్మక్క సారక్క వచ్చింది, సమ్మక్క సారక్క ఉన్నదని చెప్పి అంటే అప్పుడు మనకు ఒక దేవత ఇక్కడ వెలిగిందని చెప్పి అప్పటి నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇప్పుడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు మేము ఇక్కడ నడుపుకోబట్టి మా దేవుడు అంటే బాగా మంచి భక్తి గల దేవుడు, చాలా బాగుంటాడు. అందుకొరకే మేము ప్రజలు సుత మాకు ఆట మొదలు సంవత్సరంలో కొద్దిగా వచ్చారు, యాభై వేలు అరవై వేలు వచ్చారు. తా తాపకింత తాపకింత మాకు ఇప్పటికీ మూడు లక్షల వరకు చేరుకున్నారు జనాలు. మంచిగానే వస్తారు, బాగున్నది, దేవుని సరిపోయే ఆదాయం ఉన్నది ఇప్పటి వరకు అయితే. ఇక భగవంతుని దయ వలన మంచిగా ఉన్నదని కోరుకుంటాను.
సమ్మక్క సారలమ్మ దయ వల్ల.
సమూహ జై.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
మా గుమ్లాపూరికి మరి ఇక్కడనే వస్తున్నాడు.
ఒక్క నిమిషం.
ఇప్పుడు నాలుగో తారీఖు అని ప్రోగ్రాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తుండు గుమ్లాపూర్కు.
ఎవరు వస్తారు?
నాలుగో తారీఖు అని ప్రోగ్రాం పెట్టిండు, ఆ రోజు వస్తుండని చెప్తున్నాను.
ఓకే.
సారక్క గుమ్లాపూరు పాలకవర్గం లింగాల నందు సర్పంచ్, ఉప సర్పంచ్ నేనైనా. మాకు రేవంత్ రెడ్డి గారు ఈరోజు హెలిప్యాడు
పేరు చెప్పు, నీ పేరు చెప్తామ్మా.
ఉమ్.
హెలిప్యాడు మాకు ఈరోజు హెలిప్యాడు ఒకటి మాకు చూపించాడు. మరియు మా గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి సమ్మక్క సారలక్కకు ఇక్కడ మాకు వాటర్ తోటి బాగా ఇబ్బంది ఉంటాయి, కెనాల్కు వాటర్ సుతా ఇప్పిస్తానని హామీ ఇచ్చారు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు మరియు రేవంత్ రెడ్డి గారు. ఒకసారి మా ఊరును ఒకసారి రావాలని, దర్శించుకోవాలని మా యొక్క అంతకుముందు రాజశేఖర్ రెడ్డి ఒకసారి వచ్చాడు, ఇప్పుడు మళ్ళొక్కసారి రేవంత్ రెడ్డి మాకు వస్తే మా ఊరు మహాభాగ్యం అవుతుంది మా యొక్క కోరిక. ధన్యవాదాలు.